నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో మనం చూసినట్లయితే ఏ పరిశ్రమలైనా IT కంపెనీలు కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, రాష్ట్రానికి వచ్చిన దాఖలాలే లేవు. ఇక IT మంత్రి కోడి గుడ్డు అంటూ కాలయాపన చేశారు. యువత భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసమై ఎన్నో పరిశ్రమలను భారీ పెట్టుబడులతో పెద్ద ఎత్తునకైతే రాష్ట్రానికి తీసుకువస్తుంది. మరి ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కూటమి ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఎన్నో పరిశ్రమలను భారీ పెట్టుబడులతో అయితే రాష్ట్రానికి తీసుకువస్తుంది. మరి ఇంకా యువతకు పూర్తిగా ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఏ విధంగా ముందడుగులేస్తుంది కూటమి ప్రభుత్వం?
అన్నం మొత్తం పట్టుకుని చూడవసరం లేదు, మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుంది అన్నం ఉడికిందా లేదా అనేది. అంటే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా సాగింది, ఈ ఐదు నెలల చంద్రబాబు పరిపాలన ఎలా సాగింది, నిన్న అసెంబ్లీలో నూట యాభై రోజుల్లో ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఎలా సంక్షేమం అందించారు ముఖ్యమంత్రి ప్రకటించారు. ఆ రోజు చర్చ కూడా నిన్న మనం చూసాం. Pawan Kalyan డిప్యూటీ సీఎం కానీ అసలు ఏమేం చేశారు ఏంటి అంటూ ఒకే మాట అన్నాడు డిప్యూటీ సీఎం Pawan Kalyan. ఏమన్నాడు? మరో పదేళ్ళు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని ఒడ్డున వెయ్యాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో అంత అధోగతి పాలైంది, ఆంధ్రప్రదేశ్ ముప్పై ఏళ్ళు వెనక్కిపోయింది అన్న విమర్శలు మనం చూసాం. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అదే, ఎన్నికల ప్రచారంలో అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన వీళ్ళందరూ విమర్శలేంటి, జగన్మోహన్ రెడ్డి హయాంలో పెట్టుబడులు తరిమేశాడు, వాటాల కోసం బెదిరించి పారిశ్రామికవేత్తల్ని పారిపోయేలా చేశాడనమాట. ఇప్పుడు ఎన్ఆర్ఐ ఆయన ఎవరు, గల్లా రామచంద్ర నాయుడు, ఆయన అమెరికాలో ఉండేవాడు, గల్లా అరుణకుమారి. వాళ్ళంతా కూడా ఏంటి, తను ఇంత స్థాయికి వచ్చాను, నేను ఇంతమందిని పోషిస్తున్నాను, ఇన్ని కంపెనీలు పెట్టాను, నా ప్రాంతం, నేను పుట్టి పెరిగిన చిత్తూరు జిల్లా రాయలసీమ అభివృద్ధి చెందాలి, నా వాళ్ళకి ఉపాధి ఏర్పడాలని అక్కడ అమర్ రాజా బ్యాటరీస్ పెట్టాడు. అక్కడ ఎంతోమందికి ఉపాధి కల్పించాడు. అలాంటి అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళకి భూములు ఇచ్చింది కూడా ఎవరు, జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి హయాంలో అమర్ రాజా ఎక్స్టెన్షన్కి భూములు ఇస్తే అవి జగన్మోహన్ రెడ్డి లాగేసుకున్నాడు. అంటే అమర్ రాజాకి ఇచ్చిన భూములు రద్దు చేశాడంటే అది రాజన్న రాజ్యమా? మీ నాన్న ఇచ్చిన భూములు నువ్వు లాక్కున్నావంటే వాళ్ళకి అర్థమైపోయింది ఏంటి, ఓహో ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను ఇంకా ఈ రాష్ట్రాన్ని బాగుపడనివ్వడు, ఇక్కడ మమ్మల్ని వ్యాపారం చేయనివ్వడని వాళ్ళు తెలుసుకున్నారు. వెంటనే ఎక్స్టెన్షన్ ఎక్కడికి మార్చుకున్నారు, తెలంగాణకు మార్చేశారు. అంటే వెంటనే కేటీఆర్ నీకు గంప కింద కోడిలా కమ్మేశాడు. ఫలితంగా చిత్తూరు జిల్లా పదివేల కోట్ల పెట్టుబడులు కోల్పోయింది.
పదివేల మందికి ఉపాధి కోల్పోయింది. మహబూబ్ నగర్ పంట పండింది, మహబూబ్ నగర్లో చక్కగా తెచ్చుకు పెట్టుకున్నా. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటాడు, అది కాలుష్య పరిశ్రమ, మేమే తరిమేశామంటాడు. అక్కడే అర్థమైపోవటంలా నీకు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఒక్క పరిశ్రమ తెచ్చాడా?
లేదు, ఉన్న పరిశ్రమల్ని తరిమేశారు.
ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే రాఫ్తాడో ఎక్కడ అక్కడ జాకీ పరిశ్రమ ఏదో ఉంటుంది, ఆ అండర్వేర్స్ అవి బన్నీళ్ళు అవన్నీ తయారు చేసే పరిశ్రమ. నలభై కోట్లు వాళ్ళనేదో బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ముడుపుల కోసం వాళ్ళు ఏం చేశారు, పారిపోయారు. వచ్చి ఎక్కడ పెట్టుకున్నారు, ములుగులో పెట్టుకున్నారు, తెలంగాణ. అంటే ఎన్ని పెట్టుబడులు, ఎంతమంది పరిశ్రమలు తరిమేశారు. Franklin Templeton five hundred fortune company, నీకు ఆ ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ నీకు విశాఖలో తీసుకొస్తే దాన్ని తరిమేశారు. అక్కడ చంద్రబాబు సీఎంగా ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లలో స్టార్టప్ విలేజ్ పెట్టాడు. అంటే వంద స్టార్టప్లు ఉండేవి. జగన్ వచ్చాడు, ఆ స్టార్టప్ విలేజ్ మూతేశాడు, వంద స్టార్టప్లు మూతపడిపోయాయి. అదే కాదు హెచ్ఎస్బిసి అన్నింటినీ తరిమేసిన పరిస్థితుల్లో ఇవాళ మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పారిశ్రామికవేత్తలందరినీ కలవడం, ఏపీలో పెట్టుబడులు పెట్టండి అంటే వాళ్ళు ఒకటే మాట అన్నారు, మీరున్నారు మేము వస్తాం, పెట్టుబడులు పెడతాం, రేపు మళ్ళా జగన్ కనుక సీఎం అయితే మా పరిస్థితి ఏంటి, మీ రాష్ట్రంలో ఒక భూతం ఉందంటే ఆ భూతం మరి ఎలా అనంటే ఆయన ఒకటే మాట అన్నాడంటే చంద్రబాబు వాళ్ళందరితో, ఆ భూతాన్ని మా ప్రజలు తరిమేశారు, నేను ఆ భూతాన్ని పట్టుకుంటా భూస్థాపితం చేస్తా, నాది భరోసా అని వాళ్ళల్లో విశ్వాసం కల్పించే ప్రయత్నం. ఈ ఫలితంగానే ఐదు నెలల్లో నీకు మూడు లక్షల డెబ్భై ఐదు వేల కోట్ల ప్రతిపాదనలు, మూడు లక్షల డెబ్భై మూడు వేల మందికి ఉద్యోగాలు. అంటే ప్రపోజల్సే ఆ స్థాయిలో వచ్చాయంటే నిన్న S I P B state investments promotion board పెట్టి వాళ్ళ నిన్న ఫస్ట్ మీటింగ్ ఫస్ట్ మీటింగ్లోనే ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు ఎంఓయూలు ఇప్పుడు రెడీ అయిపోతున్న పరిస్థితి. అంటే ఇప్పుడు ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఎక్కడ అనకాపల్లిలో ఇప్పుడు అది వస్తుంది. జగన్ ఏమంటాడు, అది ఒరిస్సాది కదా అంటాడు. ఒడిస్సా మంత్రి మా దగ్గర పెడుతున్నారు ఆర్సెలార్ మిట్టల్ కంపెనీ అన్నాడు కదా, మీ దగ్గర ఎలా పెడతారంటాడు. అంటే నీ ఉద్దేశం ఏంటి, అది ఇక్కడ పెట్టాలని నీకు లేదు, నువ్వే దాన్ని ఒరిస్సా పొమ్మని చెబుతున్నావా? అంటే మనం చూసాం చంద్రబాబు సీఎంగా ఆ యూట్యూబ్ నీల్ మోహన్తో వర్చువల్ కాన్ఫరెన్స్ ఏదో పెట్టుకుంటే ఆ గూగుల్ హెడ్ నీల్ మోహన్ చంద్రబాబు వాళ్ళు కాన్ఫరెన్స్ మాట్లాడుతుంటే వాళ్ళకి ఈయన ట్వీట్ చేస్తాడు, రీట్వీట్ చేస్తారు వైసీపీ వాళ్ళందరితో, ఏమని ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, మీ ఫీమేల్ ఎంప్లాయీస్కి ఇక్కడ రక్షణ లేదు, మీరు పోయి హైదరాబాద్లో పెట్టుకోండి అంటాడు. అంటే ప్రపంచ బ్యాంకుకి మెయిల్స్ పంపిస్తాడు.
ఏది అమరావతికి లోన్ ఇవ్వద్దు అంటారు. ఒకవైపు ఏమో ఒక యజ్ఞంలాగా ఆంధ్రప్రదేశ్లో మరి దాన్ని అభివృద్ధి చేయాలని చంద్రబాబు, Pawan Kalyan, లోకేష్, ఇటు ఈ కూటమి ప్రభుత్వం, నరేంద్ర మోడీ, వాళ్ళ ప్రధాని, వీళ్ళంతా ఏపీ డెవలప్ చేద్దామని ఒక యజ్ఞం చేస్తుంటే రాక్షసులు కనుక అప్పట్లో అంటారు ఏదే రక్తం మాంసం ఎముకలేస్తారంట. అట్లా ఇతను అప్పుడు ఇప్పుడు రక్తం మాంసం వేయటంలా ఇప్పుడు మెయిల్స్ పంపిస్తున్నాడు, ఇప్పుడు రీట్వీట్లు చేస్తున్నాడు ఇక్కడికి రావద్దని. అంటే ఇవాళ మరి ప్రధాని మోడీ, ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏపీ ఏదడిగితే అది ఇస్తుంది. అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు ఇచ్చారు. నీకు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తున్నారు. నీకు పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. నీకు ఆల్రెడీ మూడు వేల కోట్లు క్రెడిట్ అయిపోయింది. డయాఫ్రమ్ వాళ్ళు నీకు బిగిన్ అవుతుంది కన్స్ట్రక్షన్. ఇప్పుడు ఏది వరద ఆగిన తర్వాత ఇప్పుడు నవంబర్లో బిగిన్ అవుద్ది, రేపు జూన్ జూలై దాకా అది వర్క్ కంప్లీట్ చేయాలని ఒక నిర్దిష్టమైనటువంటి టైం బౌండ్ ప్రోగ్రామ్స్ పెట్టుకొని పనులు మమ్మ ముమ్మరం చేశారు. అంటే is of doing business గతంలో ఆయన ఒక పిలిపిస్తే ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నాడు. ఇప్పుడు ఒక సూపర్ సిక్స్ పాలసీస్ ఇచ్చారు, ఆరు పాలసీలు అనమాట. నువ్వు సూపర్ సిక్స్ అనగానే నువ్వు హామీలు అంటావు. హామీలు కాదు, హామీలు సరే అవి ఎటు చేస్తున్నారు, అది వెల్ఫేర్. ఏది ఆ దీపం పథకం బిగిన్ చేశారు, ఒక సిలిండర్ ఆల్రెడీ ఫ్రీగా ఇచ్చేశారు, తొమ్మిది వందల కోట్లు క్రెడిట్ చేసేసారు. ఇవాళ ఆ దీపం పథకంతో పాటు మరి సూపర్ సిక్స్ హామీల్లో వరుస పెట్టి అన్నీ చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ పాలసీలు అమలు చేస్తున్నారు. నీకేంటి, ఒక్క తయారీ రంగంలో పదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో,
ఈరోజు మనం
అంటే ఏడున్నర లక్షల మందికి ఉపాధి ఆ ఒక్క రంగంలో. అటు ఎలక్ట్రానిక్స్ పాలసీ, ఆ తర్వాత IT policy, ఆ తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ. ఏది ఇవాళ వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో నీకు మామిడి మామిడి బోర్డు పెడుతున్నారు, కొబ్బరి కొబ్బరి బోర్డు పెడుతున్నారు. అంటే కోనసీమ అంటే కొబ్బరి, నీకు నూజివీడు చిత్తూరు అంటే మామిడి, నీకేంటి ఇవన్నీ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్. నీకు దగ్గర దగ్గర దానిలోనే నీకు ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, నీకు ఎనభై ఐదు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి నీకు అక్కడ సాధ్యమవుతుంది. ఇవాళ నిరుద్యోగం ఆంధ్రప్రదేశ్లో తీవ్రంగా ఉంది. నీకు దేశంలో నిరుద్యోగం ఫోర్టీన్ పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది.
అంటే అసలు మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ప్రధాన కారణం యువత, వాళ్ళు తిరగబడ్డారు. అదే యువగళం పాదయాత్ర లోకేష్ నెత్తిన పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ యువతకి ఇవాళ మరి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి. వీళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో ఇరవై లక్షల ఉద్యోగాలు నీకు సంవత్సరానికి నాలుగు లక్షలు ఇవ్వాలి.
మరి ఈరోజు చూసిన
నాలుగు లక్షల ఉద్యోగాల్లోనే ఇప్పుడు ఈ ప్రతిపాదనలు ఏది, ఇప్పుడు మూడు లక్షల డెబ్భై మూడు వేల కోట్ల పెట్టుబడులు, మూడు లక్షల డెబ్భై ఐదు వేల ఉద్యోగాలు, ఇవి సాకారం అవటమే కాదు అటు ప్రభుత్వ ఉద్యోగాలు. ఏది ఆ మెగా డిఎస్సి ఇచ్చాడు జగన్ ఏమో మెగా డిఎస్సి అన్నా ఉన్నాయి, దగా డిఎస్సి చేసావని సొంత చెల్లి షర్మిలే తిడుతోంది. జాబ్ క్యాలెండర్ అన్నావు, ప్రతి జనవరికి వచ్చుద్దన్నావు, జాబ్ క్యాలెండర్ ఐదేళ్లలో ఒకటి ఇవ్వలేదన్నాయి, వదిన మాత్రం సాక్షి క్యాలెండర్లు ఐదు ఇచ్చిందన్ను. షర్మిల మాటలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులకి నీకు సజీవ సాక్ష్యాలన్నమాట. ఇప్పుడు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు నీకు ప్రభుత్వ రంగంలో నీకు ఉద్యోగాల భర్తీ జరగాలి. దానికోసమే మెగా డిఎస్సి నీకు దగ్గర దగ్గర పదహారు వేల పోస్టులతో వేశారన్నమాట. వాటికి కూడా నోటిఫికేషన్ రేపు ఎల్లుండో వస్తుంది. ఆ ఏపీపీఎస్సి చైర్మన్గా అనురాధని పెట్టిన నేపథ్యంలో యువత ఎదురు చూస్తోంది. ఏది, ఈ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకున్నాం, మరి ఈ ప్రభుత్వం మాకేం చేస్తుంది? ఉద్యోగాల కోసం ఎదురెదురు చూస్తున్నటువంటి యువతకి మరి న్యాయం చేయాల్సిన బాధ్యత చంద్రబాబు పైన ఉంది.
ఈరోజు చూసినట్లయితే శాసన మండలిలో లోకేష్ గారు IT కంపెనీల ద్వారా ఐదు లక్షల ఉద్యోగాలు అనేవి మేము ఇప్పిస్తామన్నారు సార్. ఇది ఎలా సాధ్యపడుతుందంటారు?
అంటే ఇప్పుడు ఇవాళ ఒక్క IT ఉద్యోగం కనుక వస్తే దాని చుట్టూతా ఐదు ఉద్యోగాలు డెవలప్ అవుతాయి. ఒక్క IT ఉద్యోగి ఉన్నాడంటే అతను ఉండటానికి హోటల్ కావాలి, అతని పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్ కావాలి, అతను ఆఫీస్కి వెళ్ళడానికి క్యాబ్ కావాలి. అంటే అటు క్యాబ్ డ్రైవర్, ఇటు ఈ హోటల్, ఇట్లా అతని చుట్టూతా నీకు ఫుడ్స్, ఫుడ్ డెలివరీ బాయ్, ఇట్లా ఐదు ఉద్యోగాలు సృష్టిస్తుంది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఒక IT ఉద్యోగం ఐదు ప్రత్యామ్నాయ ఉద్యోగాలను సృష్టిస్తుంది అన్నమాట. అది తెలుసు కాబట్టి, అది గుర్తించాడు కాబట్టే చంద్రబాబు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా అప్పట్లోనే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశాడు. బిల్ గేట్స్ ఆయన చెప్తుంటాడు చంద్రబాబు ఏమని, నాకు అసలు ఇంటర్వ్యూ ఇవ్వలేదు, ఐదు నిమిషాలు అడిగాను, నేను అసలు రాజకీయ నాయకులతో కలవనన్నాడు మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్. నేను పట్టుబట్టి ఏదో బతిమలాడి ఒక ఇంటర్వ్యూ తీసుకుంటే అతను ఆశ్చర్యపోయాడు. ఎవరు? Bill Gates. అసలు నేనే సాఫ్ట్వేర్ దిగ్గజాన్ని అయితే నా ముందు ఈ ముఖ్యమంత్రి ఎవరు, ఈ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ, అందులో ఒక సీఎం ఏంటి, ఆయన నా ముందు ల్యాప్టాప్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని ఆశ్చర్యపోయాడు. అంటే ఊహించని అంశం అన్నమాట. అదే బిల్ గేట్స్ ఇవాళ హైదరాబాదులో మైక్రోసాఫ్ట్, కేటీఆరే చెప్పాడు కదా, ఇవాళ సైబరాబాద్ ఏర్పడిన నీకు IT development వల్ల నీకు హైదరాబాద్ ఇవాళ తొమ్మిది లక్షల ఉద్యోగాలు. ఎక్కడ? హైదరాబాద్. తెలంగాణ సంపన్న రాష్ట్రం అయిందంటే నీకు సంవత్సరానికి యాభై వేల ఉద్యోగాలు అదనంగా పుడుతుంది. ఆ ఐటీలో మరి ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది? IT ఎగుమతులు ఇవాళ తెలంగాణ నుంచి సంవత్సరానికి రెండున్నర లక్షల కోట్లు, రెండున్నర లక్షల కోట్ల ఎగుమతులు IT exports. అదే Andhra Pradesh zero point two percent. అక్కడ స్పేస్ ఉంది, అక్కడ అభివృద్ధి చేసే అవకాశం ఉంది. కాబట్టి లోకేష్ ఇవాళ అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. మనం మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తిరుపతిని చేశాడు గతంలో చంద్రబాబు. పది మొబైల్ ఫోన్స్ తయారైతే ఐదు మొబైల్ ఫోన్స్ ఏపీలో. ఇంకా అక్కడ మొత్తం అటు తిరుపతి, నెక్స్ట్ అటు అమరావతి, తర్వాత విశాఖ, అటు సాఫ్ట్వేర్ హబ్గా, ఇది హార్డ్వేర్ హబ్గా, వీటన్నిటిని కూడా డెవలప్ చేయాలి. అక్కడ అవకాశాలు విస్తృతంగా ఉన్నాయి, మానవ వనరులు పుష్కలంగా ఉన్నాయి, స్కిల్డ్ లేబర్ ఉన్నారు. ఇప్పుడేంటి, అందుకే అంటోంది ఏది హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్, అవకాశాల స్వర్గం ఆంధ్రప్రదేశ్.
సార్, మరి ఇంత తీవ్రంగా కష్టపడుతుంది కూటమి ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి, కానీ జగన్ ఎందుకు విషం చిమ్ముతున్నాడు కూటమి ప్రభుత్వం పైన?
అంటే విష జంతువులు విషం జిమ్మకి ఏం జిమ్ముతాయి అంటే కొత్తగా విషం జిమ్మేది ఏముంది, అది మామూలుగా పాము అనేది కాటేస్తుంది అంతే, అది కాటేసేదే పాము కదా. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా విషం చిమ్ముతున్నాడంటే వీళ్ళు కట్టుబడి చేస్తున్నారు, అతను కూలగొడుతున్నాడు. అంటే ఇప్పుడు చంద్రబాబు ఇవాళ కూటమి ప్రభుత్వం వీళ్ళ ముందున్న బృహత్తర బాధ్యత, మీరు ఎంత కట్టుబడి కట్టడం కాదు, కూలగొట్టకుండా చూసుకోవాలి. మీరు కట్టిన కట్టుబడి చుట్టూతా మీరే కాపలా కాసుకోవాలి. ఎందుకంటే ఇవాళ కూలగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఆయన మూకలు సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఇందాక మనం చెప్పుకున్నాం, వాళ్ళను లోన్స్ ఇవ్వద్దని మెయిల్స్ పంపుతాడు. ప్రపంచ బ్యాంక్ కానీ లేకపోతే ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ కానీ వీటన్నిటికీ కూడా లేదు మీరు ఇక్కడ కంపెనీలు పెట్టబాకండి, ఇక్కడ శాంతి భద్రతలు లేవు అంటే లేని శాంతి భద్రతల సమస్యని ఇవాళ భూతద్దంలో చూపించి వాళ్ళే అరాచక శక్తుల్ని పెంచి పోషించి ఇక్కడ రేపులు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ అంటే అరాచక ప్రదేశ్ అనే తన ముద్రని ఇంకా బలంగా వేయడం ద్వారా ఇక్కడికి పెట్టుబడులు పోగొట్టే కుట్ర చేస్తున్నాడు. దీన్ని అధిగమించాలా, అటు అభివృద్ధి చేయాలి, ఇటు ఈ అరాచకాలని అణిచేయాలి. ఇది ఇవాళ మరి జోడెద్దుల స్వారీ.
మరి కూటమి ప్రభుత్వం రాకతో వలసలు తగ్గుతాయని యువత భావిస్తుంది. మరి ఇంకెన్ని లక్షల ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కూటమి ప్రభుత్వం కల్పిస్తుందో వేచి చూడాలి. Sir, thank you sir.
నమస్తే.